అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి. ఇప్పుడు boti curry అండి. కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు తగినన్ని, పచ్చిమిరకాయలు, కారం, ఉప్పు, మసాలా, చింతపండు తగినంత, కొత్తిమీర తగినంత, తగినన్ని కదండి అవన్నీ. ఇప్పుడు ఉల్లిపాయ బోటి ఉడకపెట్టుకోవడానికి అండి వాటర్ తగినన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకుని సగం మసాలా వేసుకోవాలి. వేసుకుని పొయ్యి మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఉడకాలి కదండి, ఒక పది నిమిషాలన్నా పడుతుందండి ఉడకడానికి. ఒకసారి కలుపుకోవాలండి. మసాలా వేసాను కదా, కలుపుకోవాలండి బాగా. కలుపుకున్నానండి, మూత పెట్టుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు చిన్నగా కోసుకోవాలి. ఉల్లిపాయలు చిన్నగా కోసుకుంటే బాగుంటుందండి. ఉల్లిపాయలు చిన్నగా కోసుకుంటున్నాను కోసుకున్నాను. పచ్చిమిరకాయలు కోసుకున్నాను, కొత్తిమీర కూడా కోసుకున్నాను చిన్నగా. ఉడికిపోయిందండి బోటి.
బోటి ఉడికిపోయింది కదండి, కట్టేసుకున్నాను, దించేసుకున్నాను. ప్యానం పెట్టుకున్నాను. ఆయిల్ తగినంత ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు ఆయిల్ కాగింది కదండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. అయిగోండి ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఆయిల్ కాగింది కదండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు దోరగా వేపుకోవాలండి. అయ్యో వేగిపోయాయి కదండి. తగినంత మసాలా. అదిగోండి బోటి ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ బోటి వాటర్ లేకుండా తీసుకుని వేసుకోవాలండి. అందులో వాటర్ లేకుండా తీసుకోవాలండి, మొత్తం అంతా అందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాయి కదండి, అవి వేసుకోవాలి. అదిగోండి వేసుకున్నాను, కలిపేసుకున్నానండి. మూత పెట్టుకోవాలండి. అదిగోండి మూత పెట్టుకుంటున్నాను. పెట్టుకున్నాను కదండి, తీసానండి, చూసుకున్నాను. తగినంత ఉప్పు, రెండు స్పూన్లు ఉప్పు ఉంటుందండి. మీకు చాలా పోతే వేసుకోండి, మాకు సరిపోద్ది. రెండు స్పూన్లు ఉప్పు. బాగా కలుపుకోవాలండి. ఉప్పు కూడా పట్టాలి కదండి ముక్కలకి, అందుకు బాగా కలుపుకోవాలి. మూడు స్పూన్లు కారం అండి. ముక్కలకు పట్టాలండి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే టేస్ట్ టేస్ట్గా ఉంటుందండి. బాగా కలుపుకుంటున్నాను కదండి, కలుపుకున్నాను కదండి. ఇందాక ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు కొన్ని వేసుకోవాలండి. కొన్ని వేసుకోవాలి నీళ్ళు. వేసుకున్నాను కదండి, అది కొన్ని దగ్గరగా అవుతుందండి. మూత పెట్టుకోవాలండి. అదిగోండి మగ్గిందో లేదో చూసుకుంటున్నానండి. మగ్గిందండి. గోంగూర వేసుకోవాలండి అందులోని. గోంగూర మాకు మేము తినం కాబట్టి మేము వేసుకోవట్లేదు, చింతపండు వేసుకుంటున్నామండి. చింతపండు గుంజి తీసుకుని అందులో వేసుకున్నానండి. అదిగోండి వేసుకుంటున్నానండి. గోంగూర వేసుకుంటే టేస్ట్గా బాగుంటుందండి. మేము తినం కాబట్టి వేసుకోవట్లేదండి. ఇంకే చింతపండు వేసుకుంటున్నామండి మేము. నేను చింతపండు వేసుకున్నాం కదండి, మరగాలండి. పులుసు వేసుకున్నాం కదా, మరుగుతుందండి. అదిగోండి మూత పెట్టుకున్నాను. తగినంత కొత్తిమీర అండి. మరిగింది కదండి, తగినంత కొత్తిమీర.
కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి. అదిగోండి టేస్ట్ చేస్తున్నాం.
బాగుంది, చాలా బాగుందండి.
బాగుందండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
బాగుందండి, చాలా బాగుంది, సూపర్.